హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం గోపాల్పూర్ గ్రామంలో ఎండిన పంటలను బుధవారం మాజీ M L A Odithala Satish Kumar, Z P chairman Sudheer Kumar, Boinapalli Vinod Kumar కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా బోయినపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ ఇది కాలం తెచ్చిన కరువు కాదని, కాంగ్రెస్ ప్రభుత్వ రైతులపై కక్ష కట్టి తెచ్చిన కరువని అన్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారని, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే రైతుల బ్రతుకులు ఆగమైపోతున్నాయని అన్నారు. సాగునీళ్లు లేక ఎండిన పంటలకు ప్రభుత్వం వెంటనే ఎకరాకు ఇరవై ఐదు వేల పంట నష్ట పరిహారంతో పాటు యాసంగి వరి పంటకు క్వింటాకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ మద్దతు ధర కంటే ఏ ఒక్క రైతు పంట అమ్ముకోరని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పడానికి కమిటీల పేరుతో కాలయాపన చేసేందుకు కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, రైతుల బ్యాంకులకు వెళ్లి రుణాలు తెచ్చుకోవాలని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు రైతు రుణమాఫీపై ఎందుకు స్పందించడం లేదన్నారు. మాయమాటలు, మోసపూరిత హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు హామీలను అమలు చేయడం లేదన్నారు. రైతులకు ఎండిన పంటలకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం, క్వింటాకు ఐదు వందల బోనస్, రెండు లక్షల రైతు రుణమాఫీ చేసేంత వరకు పోరాటం చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత కారణంగానే ప్రాజెక్టుల్లో నీళ్లు అడుగంటి పంటలు ఎండిపోయాయని కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు Pittala Mahender, P A C S chairman Sripathi Ravinder, Elkathurthi M P T C Kadari Raju, Elturthi Swamy, Raju, Devenderrao, Swamy, Gopalpur గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
పంట పొలాలు, ముఖ్యంగా వరి పొలము దాదాపు రెండు వందల ఎకరాలు వివిధ రైతుల భూములు ఎండిపోవడం, చివరిగా తడి చివరి దడ పొట్టబెట్టి ఈని మంచిగా విత్తనము మా గట్టిగా అయ్యే సందర్భం లోపల రెండు తడులు పెడితే అయిపోవు, మరి దేవాదుల నీళ్ళు మాకు ఆపిందని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఏడుస్తూ మాకు నిన్న ఫోన్ చేయడం జరిగింది. మేము ఈరోజు ఇక్కడ రావడం ఇవంతా చూడడం జరిగింది. సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో కూడా నేను ఇప్పుడే మాట్లాడడం జరిగింది. వారు చెప్పేది ఏంటంటే, మరి దేవాదుల నీళ్లు లిఫ్టు ఏవైతే నీళ్లు గోదావరి నది నుంచి లిఫ్ట్ చేయాలనో అది చేయడం ఆపేస్తాము. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ధర్మసాగర్ నార్త్ కెనాల్ ద్వారా ఇచ్చే నీళ్ళను కూడా ఆపండి, మరి మంచినీటి కోసం ఆపాలని చెప్పి నిర్ణయం చేశారు, అందుకు ఆపేస్తామని చెప్పారు. నేను ఒకటే చెప్తున్నాను, మిడ్ మానేరు అదేవిధంగా వరద కాలువ నీళ్ళు ఇవ్వాలంటేనో మేడిగడ్డ రెండు పిల్లర్లు కుంగినాయి కాబట్టి ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి జవాబు చెప్తుంది కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, మిగతా మంత్రులు చెప్తున్నారు. నేను అడుగుతున్న మేడిగడ్డ కింద ఉంటుంది ఏది ఈ లిఫ్టు, దేవాదుల లిఫ్ట్. ఈ లిఫ్టు గత నాలుగు మాసాలు అయిపోయింది ఇప్పటికి. నాలుగు మాసాల నుంచి దాదాపు నాలుగు వేలు ఐదు వేల క్యూసెక్ల నీళ్లు పోయి సముద్రంలో కలిసినాయి. ఏం చేసిండ్రు ఇన్ని రోజులు మీరు? ఆ నీళ్లు లిఫ్ట్ చేసుకొని దాదాపు ఒక నా మూడు ఉన్నాయి ఏది రిజర్వాయర్లు. భీమగణపురం చెరువు ఫస్ట్ లిఫ్ట్ నిండాలి, దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్. నేను ఇరవై ఏళ్ళ కింద హన్మకొండ ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు ఆలోచన చేసి అమలు చేసినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ఇది. మరి మేడిగడ్డ దగ్గర నుంచి నీళ్ళన్నీ వదిలిపెట్టిన కిందికి సముద్రం పాలు చేసిన కదా, వీళ్ళు ఎందుకు లిఫ్ట్ చేయలేదు ఇన్ని రోజులు? పూర్తి స్థాయిలో ధర్మసాగర్ చెరువు ఇవన్నీ లిఫ్ట్ చేసి నింపి ఉండి ఉన్నట్టయితే ఇవాళ ఈ గతిబడున. అందుకోసమే కాంగ్రెస్ వాళ్ళకి అనాలోచితంగా కేసీఆర్ను బదనాం చేయాలని చెప్పి ఒక పిచ్చి ఆలోచనతోని ఇలా రైతుల కడుపు మీద తన్నిండ్రు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు. నిజంగానే మేడిగడ్డ కుంగింది ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అనాలోచితంగా నిర్ణయాలు తీసుకున్నారు. అప్పుడు కూడా దేవాదుల దగ్గర ఫుట్బాల్ గోదావరిలో వేసారు. నేను అప్పుడు ఎంపీని ఇక్కడ, అరే గోదావరిలో ఫుట్బాల్ వేసింది ఎట్లా గుంజుతావా, ఆడ ఒక చిన్న బ్యారేజ్ కట్టాలి కదా అన్ను. ఆ రోజు వాళ్ళ ఆలోచన చేయలేదు, కట్టలేదు. మా ప్రభుత్వం telangana వచ్చిన తర్వాత ఆడ తుపాకుల గూడెం దగ్గర ఇవాళ సమ్మక్క సారక్క బ్యారేజ్ కడుతున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దేవాదుల కట్టినప్పుడే కట్టనుండే, అక్కడ ఏదో ఒక బ్యారేజ్ కట్టనుండే, కట్టలేదు. ఇప్పుడు మేము కడుతున్నాం, అది ఆలోచన చేసినాము. సో అందుకోసమే మార్పు మార్పు అని చెప్పి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఎంపిక చేసుకున్నారు. నాలుగు మాసాలైంది, ఇప్పటికే అర్థమైపోయింది ఎంత అనాలోచితంగా, దూరదృష్టి లేకుండా, పని చేసేటువంటి ఆలోచన లేకుండా ఉండేటువంటి ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల ఇలా చూడండి, ఈ పంటంతా నష్టపోయింది, ఈ పంటంతా నష్టపోయింది.
ఇటు అవుతుంది.
ఇలా ఎంత మంచిగా వచ్చింది చూడు, పొట్టకొచ్చి పొట్టకొచ్చి అటు చూడండి పత్రికా విలేకరులారా, మరి చూడండి ఎంత మంచి పంట, ఇంత మంచి పంట అంతా కూడా ఇలా నాశనమైంది.
ఇటు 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 ఇటు
ఆఖరి చివరి రెండు తడులు ఇస్తే మరి మంచి కోసుకుందరు రైతులు. అది దేవాదుల
దేవాదుల దేవాదుల.
దేవాదుల చివరి ఆయకట్టు గోపాల్పురం. ఇది గో ధర్మసాగర్ నార్త్ కెనాల్. ఇది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉంటుంది. కాబట్టి వాళ్ళ మిత్రులు నన్ను, ఈ రైతు సంఘం నాయకులు నన్ను పిలిస్తే నేను ఇక్కడ రావడం జరిగింది. ఇది వెంటనే ఈ నష్టపరిహారం మరి మేము చెప్పినట్టు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున ఇమ్మీడియట్గా కట్టేయాలి. నేను రైతులకి భరోసా ఇస్తున్నాను, ధైర్యంగా ఉండండి. రానున్న రోజుల్లో పట రైతుల్ని కదిలిస్తాం, ప్రజలు మెడలు వంచి ఈ పనులు చేసుకుందాం. బాధపడకండి, ధైర్యంగా ఉండండి. ఈ ఎండాకాలం వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చే వర్షాకాలం మొదటి మనం ఎప్పుడు కూడా నీళ్లు ఎప్పుడు ఎప్పుడు నింపాలి, ఎప్పుడు రిజర్వాయర్లు నింపాలని ఆలోచిస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారుల చుట్టూ యంత్రాంగం చుట్టూ మూగింది. కాస్ట్ బెనిఫిట్ రేషియో ఎంత ఖర్చు అవుతుంది కరెంటు బిల్లు, కరెంటు బిల్లు కోసం ఆలోచిస్తుందా ప్రభుత్వం?
ఇలా కరెంట్ బిల్ అని చెప్పి దేవాదుల పంపులు బంద్ చేసిండ్రు. గట్లా ఆలోచిస్తుందా కరెంటు?